వేసవసనంబునకులోనైనట్టి నేను కులము చేవని వేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముచుంటి. అట్లు పావులాకు 4 రూపాయకి 2 కమ్మని అట్లు కారవేసి కాల్చినట్లు.
నీళ్ళని బాబు నీళ్ళు, చల్లని నీళ్ళు, నీళ్ళని బాబు నీళ్ళు, నీళ్ళు నీళ్ళు, చల్లని నీళ్ళు.
ఎక్కడిది దీనారావము?
ఈ శాంతి ఎక్కడో తగిలిందే. ఈ ఏకోనామం, ఈ దూర కడుపు, ఈ మతరకం శాంతి, ఈ గార్ధాపస్వరం ఎక్కడో తగిలిందే.
ఏమనుకో బాబు, పొద్దు గూగులు పోయిసాక నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి.
టైర్లు కూడా ఉన్నాయా?
సరే కానీ అసలు లైట్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. సరే కానీ ఏమను మంది
ఎక్కడో చూసిన గుర్తుంది.
అది కాదులే, ఈ మూడు రోజులు కొండయ్య స్వామి గారి ఆశ్రమం చుట్టూ తిరుగుతుంటే నీళ్ళు అమ్ముతుంది నువ్వా?
అట్లు అట్లు అని కేకలేసింది నువ్వా?
ఒరే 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 పంతులు గారు అయిపోయింది, పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది.
ఎవరి పని అయిపోయింది? ఎవరి పని అయిపోయింది? తమ పరిస్థితి ఏదో పున్నమ నాడు చంద్రుడు అయిపోయింది.
అదే అది కాదులే, నీకు ఆస్తులు పోయినా ఆకారం అన్న మిగిలింది, మనకి ఆస్తులతో పాటు ఆకారం కూడా పోయింది.
నీ పరిస్థితి కూడా అయిపోయిందిగా. అది భగవంతుడు ఇచ్చిన బహుమానం. ఒకప్పుడు ఉంటే కదా ఇప్పుడు పోవటానికి
ఇంటికి వెళ్తే పక్కింటికి వెళ్ళు అంటున్నారు, చేసుకున్న పెళ్ళం కూడా గుర్తుపట్టే పరిస్థితి లేకుండా ఉంది పంతులు గారు.
అనుకునే మరి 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 ఎంత పని జరిగిందేమయ్యా.
సరే కానీ పంతులు గారు, ఇప్పుడు దాకా నీళ్ళు నీళ్ళు నడిచింది నువ్వు?
అదే ఆ పదాన్ని ప్రెసిడెంట్ గారి పదాన్ని అట్లు నడిచింది నువ్వా?
అది కాదు మా బిజినెస్.
అది మాది వ్యాపారము.
సరే కానీ వాటర్ బిజినెస్ అది ఏ ఏ ఏ మాత్రం అమ్ముతున్నా ఎంత లాభం?
అదే అట్లా ఏ మాత్రం అమ్మటం లేవయ్యా. నేను వ్యాపారం చేసి నీళ్ళు నీళ్ళు పెట్టుబడి లేని వ్యాపారం కాదు. కాంపిటీషన్కి వస్తున్నారు దానికి కూడా ముండా కొడుకులు ఈ అంటారు పనికి మాల వాళ్ళందరూ ఎవడెవడో చెప్పుకొని పెట్టుబడి లేని పని. శంకర్రావు పాపం కొండయ్య స్వామి గారు, శంకర్రావు అబ్బాయి దెబ్బతిన్నాడు పాపం, బింది ఇవ్వండి అన్నారు. అసలు బిందె కొనివ్వలేదు వాళ్ళు.
ఇందులో
ముందు ఆర్డర్ తీసుకొని పోయి బిందె కోసం పోదాం అనుకుంటున్నారు.
అంటే వాటర్ ముందు వాటర్ తీసుకొని పోయి, అవును ఇప్పుడు మామూలుగా మనం అమ్మే నీళ్ళు
ఆర్డర్ తీసుకొని పోయి బిందె తెచ్చుకుంటారు. మంచినీళ్ళు పెడుతున్నా.
ఫిల్టర్ వాటర్. సరే కానీ పంతులు గారు, ఇప్పుడు వాటర్ అదేనే.
భగవంతుడు శరీరంలో అన్ని పెట్టాలి, మర్చిపోయి ఉంటాడు.
ఏంటది?
సిగ్గు
మనకు లేదు అదేగా. అది ఉంటే ఆడదాకా ఎందుకు పోయినా పరిస్థితి ఇక్కడ దాకా ఎందుకు వచ్చేది? అది మంత్రి గారు. ఇది నువ్వు హోటల్లా నేను అప్పుడప్పుడు పోయేస్తున్నా.
అబ్బా
చేసేది ఏముంటది? ఉప్పు కారం తిన్న శరీరం కాదు ఊరుకుంటుందా? ఎక్కడికి తినారా?
చల్లని నీళ్ళు. వ్యాపారం చేయటంలో ఎంత జాగ్రత్తగా చేసేవాళ్ళు నేను.
ఏ ఊరమ్మ మంది? ముందుకురా, కొంచెం ముందుకురా. నీ అమ్మగారు మాట. ఎవరమ్మా?
ఎవరు గుర్తుపట్టే పరిస్థితి
ఏ ఏ ఏ ఊరమ్మ మంది?
గందరగోళం.
నేనండి, నన్ను గుర్తుపట్టలేదా? నన్ను గుర్తు
అసలు ఆ ముండలు మమ్మల్ని మనుషులు గుర్తుపట్టేట్టు చేశారా?
Srihari కుమారి చిత్రనండి. శ్రీహరి కుమారి.
ఎవరు? ఒరే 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 పంతులు గారు, ఎవరు మన అమ్మాయి చిత్ర.
చిత్ర అబ్బా అప్పుడు ఎంత ఉంది?
అప్పుడు ఇంత ఉండేది, పని కూడా పనికి వచ్చేది కాదు. ఏ పని ఏం చేస్తుంది?
అవును, నేను పంతులు గారి ఇంటికి పోయి డజన్ అరటికాయలు తెచ్చాను. మా ఇంటికి పోదాం, ఎట్లుండదో పలకరి నేను పోతే మేక తిన్నది తినదు, తోళ్ళని దాంట్లో సంచిలో తోళ్ళేసి పండు తిన్నది మొన్న.
మేకలు అడిగిన ఉంటుంది. తింటారే అమ్మ కడుపున వాడ. ఏంది పంతులు గారు ఏం చెప్పేది? నా పల్లెలో
పాపం
మేక తిన్నట్టయింది, గొర్రె తిన్నట్టు తింటాను అమ్మగారు మా వీళ్ళ అమ్మ.
వీళ్ళమ్మ.
అసలు ఏది బతకనిస్తున్నారు? ఏ వస్తువు బతకలేదు.
అందుకనే
సరే కానీ
ఏది ఎవరు చెప్తాడు పాపం చివరి దగ్గర గడిచావు.
అవును, ఏంది బజారం పడ్డా
నన్ను గుర్తుపట్టలేదా మీరు?
పడ్డాక ఇప్పుడు అర్థమైపోయింది మాకు.
పట్టారుగా. మరేం లేదండి, మా అమ్మకి మా ఆస్తి అంత పోయిందని ఒక్కసారి పిచ్చి పట్టింది.
ఏం పట్టింది మేమగా సుమిత్రమారమణ గోవిందో పంతులు గారు ఎన్నాళ్ళకి నా పంతులు గారు సల్లన వార్త.
పిచ్చి పట్టింది.
నా కుండలో నీళ్ళు అని ఎంత చల్లని మాట చెప్తాడు
ఉన్నాడు ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు.
భగవంతుడు ఉండాలి తప్ప.
లేకపోతే ఈ ముండల కాగా ఎందుకు పట్టింది? అది కాదు, ఎన్ని కాపురాలు తీసారే ముండలారా మీరు? అసలు మమ్మల్ని బజారు పారు చేశారు కదా ముండలారా. అయితే అమ్మకు పిచ్చి పెట్టింది, మరి అక్క పరిస్థితి ఎంత ఉంది?
అవును, అక్కయ్య కల్లో దేవుడు కనిపించాడు.
ఎవరు
దేవుడు
దేవుడు?
ఎవరు
ఎవరు ఆయన? వెంకటేశ్వర స్వామి.
శ్రీకృష్ణ పరమాత్ముడు.
ఎవరు?
శ్రీకృష్ణ పరమాత్ముడు ద్వారకా నగరం.
ఎవరు ఆయనది? ఓహో, భగవంతుడు కృష్ణుడు. పొద్దుగోగులు పైసలు ఉండేవాడికి మాకు కనపడకుండా నీకెట కనపడ్డాడు శ్రీకృష్ణుడు?
దేవుడు కనిపించాలంటే పుణ్యం చేసుకోవాలండి.
అది అర్థం కాదు పంతులు గారు.
వాస్తవం.
వాళ్ళంటే రోజుకి 7-8 సార్లు చేసుకుంటారు పుణ్యం. మనం పుణ్యం చేసుకోవడానికి అసలు మన టైం ఎక్కడ దొరుకుతుంది అసలు?
టైం ఏడుంది అసలు ఇచ్చారా మనలో?
ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజామున 4 గంటలకి.
తెల్లవారుజామున అది పట్టపగలేదు ముందు వాటేసుకొని ఉన్న సామాను మొత్తం ఓల్చుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలియగా జరుపుకున్నాడు.
4 గంటలు
తెలియగలముండదు
తెల్లారుతాను గురక వాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళు అనుకున్న మొన్న కనపడి
మనకెట్ట కనపడుద్ది? కనపడి
ఏం చేశాడు?
కనపడి
కనపడి
సానవృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమన్నాడు.
జరిగింది వ్యవహారం. తిన్నారు దెబ్బ, అయిపోయింది వ్యవహారం.
వాళ్ళ
అయినా వాళ్ళకైతే ఏం దొరికితే జింక చర్మం వంకీకరణ
విసిరకర్ర మీ కోడి గుండు ఏముంటుందో
ఎందుకు జరిగిందంట? సరే కానీ ఇట్లా ఇట్లా దగ్గరికి రా, నీ అమ్మ అక్కడ మాడ.
మీరు అటు వెళ్ళొచ్చుగా, మీరు అటు వెళ్ళొచ్చుగా.
ఏది ఇక్కడ ఎవరో మాగారు నడిపారు.
ఇట్లా చేతి కింద వాలుగా ఉంటామని కదా. అది కాదు, అమ్మకు పిచ్చి పెట్టింది. మరి అక్క పరిస్థితి అట్టుంది, మరి ఆయన పరిస్థితి అట్టుంది.
ఎవరైనా ఎవరైనా
అది సంగతి.
అది ఏం చేస్తాం మరి?
అది అర్థం కదా. నీ తప్పే ఉంది, నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమందిని చెబుతావు, నీకు తప్పే ఉంది. అదే ఆ బిల్డింగ్ కట్టిన పిలవమంగడు, ఆయన పరిస్థితి అట్టుంది.
పెద్ద బావగారా, పెద్ద బావగారా?
ఎవరు ఆయన లైన్లో ఉన్నాడు కాబట్టి పెద్ద బావ, మనం చిరిగిపోయిన పాటు చిన్న బావ. ఏం అడ్జస్ట్మెంట్, ఏం అడ్జస్ట్మెంట్. ఆయన పరిస్థితి ఎట్టుందమ్మా? ఇట్లా దగ్గర చెప్పవే, ఎన్నాళ్ళ కలిసాం.
ఆయన ఇంకెక్కడున్నాడు? ఎప్పుడో మఠంలో కలిసిపోయాడు, మఠంలో కలిసిపోయాడు.
ఎడ కలిశాడు? కొండస్వామి గారు మఠంలో చేరాడు చెప్పావు కదా నీ అమ్మగారు మఠంలో చేరాడు. మరి నీకు ఇది ఎట్లా జరుగుద్ది?
ఏంటది?
అదేనా నీకు ఇది?
ఏంటండి
నీకు అర్థం కావాలా?
అమ్మాయి అదే అనుకుంటుంది. అది మన దగ్గర ఇంకేముంది? వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టకట్టి మర్చిపోయినేసాం. మా వల్ల దగ్గర పనే లేదు.
కొట్లా
పందికొక్కలు కొట్టడానికి దాంట్లో పదార్థం మీరు ఎవరికి మిగిల్చారు? మాకు మిగిల్చను. అది కాదే, నీకు ఫుడ్ ఎట్లా జరుగుతుందండి?
నాకేం తక్కువ? నా పేరు అక్క 1,00,000 రూపాయలు ఉంచింది.
మళ్ళీ మళ్ళీ చెప్పు.
అక్క 1,00,000 రూపాయలు ఉంచింది నా పేరు. నన్ను పెళ్లి చేసుకున్నోడికి 50,000, నాకు 50,000.
ఎంత
నన్ను పెళ్లి చేసుకున్నోడికి 50, నాకు 50,000.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, కొంచెం దివినేవా? అది లాక్కోవా నువ్వు?
ఇది లాక్కోండి.
ఏంది మనుషులు అది మొత్తం అన్ని దెబ్బతిన్నట్టుంది ఎవరు?
తేడా కూడా అసలు ఏం అర్థం కాకుండా చేశారు ముందు.
అదే
ఏం కావాలా?
అదే దువ్వెన ఏమైనా ఉందా ఏమోనని?
దువ్వెనా?
దువ్వెన లేదు.
దువ్వెన కావాలా? మన సక్కదనానికి ఒళ్ళు దాచుకోవటానికి బట్టలు లేవు. దువ్వెనుందే, దువ్వెనతో మనకే పనే? ఏ మనిషి అసలు ఆ దువ్వెనతో మనకే పని?
ఇందాక మన దగ్గరే వాడు ఇందాక వెంకటేశ్వర వాడు ఇచ్చినట్టుంది. ఇది ఉందిలే.
నీకాడే ఉంది.
ఏంది మళ్ళీ ఎరగేస్తున్నారు?
మీ కష్టం ఉంచుకోండి, మీ కష్టం ఉంచుకోండి, అర్థమైంది.
అందుకని జాగ్రత్త కనిపెట్టు.
ఏంటండి నాకు చేయబెట్టుకున్నారు? ఏంటి చేయబెట్టుకున్నారు?
పోదాం బే, ఉండు, స్వామి గారు లేవడదాము.
యాడికి పోయేది? యాడికి?
మ్యారేజ్ ఆయన ఆడ కూర్చుంటే మూడు ఉచ్చులు ఎత్తినేస్తారు, ఆయన వేస్తాడు, మన పని అయిపోతుంది.
ఎవరి మ్యారేజ్? మూడు పెళ్ళి అయిపోతా? మూడు పెళ్ళి అయిపోతా?
అవును మ్యారేజ్
3 కాదు 7 వేస్తారు కూర్చున్న తర్వాత, 7 వేస్తారు కూర్చున్న.
చాలా అయిపోయింది.
7 కాబట్టి 80 వేస్తారు, నీకెందుకు ఆయన అవసరం?
ఏమని నీకు పెళ్లి కావాల్సింది, నీకు కావాల్సింది పెళ్లి.
నాకు వద్దు బాబోయ్. అయినా నన్ను చిన్నపిల్లలు చేసి నన్ను పెళ్లి చేసి అమ్మా.
ఓరి దీని అమ్మ కడుపు మాట
కుర్రోళ్ళే మీద నా వయసు 116. చీటికి మాటికి నా
ఎంతసేపు అనుకుంటావా?
మొన్న మొన్న ఎండలకు బాగా ఎండిపోయింది.
పిల్లడా, నీ దగ్గర అది ఉందా?
అదే అది మీరు ఎవరి దగ్గర ఉండిచ్చారు? మా దగ్గర ఉండడానికి
అది కాదయ్యా, తాడుందా అని.
తాడా ఎందుకు గురేసుకోవడానికి?
కాదు, పొగ మూట కడతా, మూట కడతా.
పొగ గంపలు కట్టరాదు, పొగ మూట కట్టింది అనుకుంటా.
నిజమబ్బాయా, పొగ మూట కడితే.